పోసాని అరెస్టుపై ఆయన భార్య కుసుమలత స్పందించారు. ఆరోగ్యం బాగాలేదని చెప్పినా వినకుండా రాత్రికి రాత్రే పోలీసులు తీసుకెళ్లారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఆయన అరెస్టుకు సంబంధించిన నోటీసులను పోలీసులు తనకు ఇవ్వటానికి ప్రయత్నించగా తాను ఆ నోటీస్ తీసుకోలేదని చెప్పుకొచ్చారు. ఉదయం సమయంలో వచ్చి తీసుకెళ్లొచ్చు కదా, నైట్లోనే ఎందుకు తీసుకెళ్తున్నారని ఆమె ప్రశ్నించారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగితే ఏదో పిఎస్ పేరు చెప్పి హడావిడిగా తీసుకెళ్లారని పోసానిని భార్య అన్నారు.
ఇప్పుడు వెళ్ళాల్సిందే, టైం అయిపోయింది టైం అయిపోయిందని ఫోన్లు మాట్లాడుతున్నారు వాళ్ళు. పైకి వాళ్ళు పంపించలేదండి అసలు, లేకపోతే తెలిసేది.
ఉమ్, ఉమ్,
వాళ్ళే డైరెక్ట్గా వచ్చేసారు అసలు పైకి. అంటే ఇద్దరు పోలీస్ డ్రెస్లోనే ఉన్నారు కదా, ఉన్నారు.
ఉమ్.
ఇంకో ఇద్దరేమో
అంటే ఎటువంటి, అంటే ఏదైనా కేసు గురించి చెప్పారా? ఏమైనా డీటెయిల్స్ చెప్పారా?
అంటే ఫస్ట్ అక్కడ ఒక 2 నిమిషాలే మాట్లాడారు. మరి అప్పుడు ఆయనకి ఏమైనా చెప్పారో నాకైతే తెలియదు.
ఉమ్.
నేను యువతలకు వచ్చేసరికి ఏం చెప్పలేదండి అప్పుడు.
అంటే ఈ నైటే తీసుకెళ్ళిపోతాము ఖచ్చితంగా అని చెప్పారా?
చెప్పారండి.
పోసాని గారు ఏమన్నారు అసలు, ఆయన రియాక్షన్ ఏంటి అప్పుడు ఆ టైంలో?
నేను వచ్చేసరికి చెప్తున్నారు, నేను నోటీస్ ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు నన్ను ఎందుకు అని అడిగారు. అంటే లేదు అరెస్ట్ చేస్తాము, ఇప్పుడు తీసుకెళ్ళిపోతాం మిమ్మల్ని, టైం లేదు తొందరగా వచ్చేసింది.
మీరేం చెప్తారండి ఈ అరెస్ట్ గురించి, ఇట్లా వచ్చి తీసుకెళ్ళిపోవడం?
అదే వెంటనే అసలు ఏమి టైం ఇవ్వకుండా వెంటనే తీసుకెళ్ళిపోయారు.
ఎలా ఉందండి ఆరోగ్య పరిస్థితి?
అసలు ఆరోగ్యం కూడా బాగాలేదు. మొన్ననే నేను పొట్టలో మంట నొప్పి వస్తుందంటే అది టెస్ట్ చేస్తే హెచ్ పైలోరి అని వస్తే యాంటీబయాటిక్స్ కూడా ఇచ్చారండి.
ఉమ్.
ఇంకా 3 days వేసుకోవాలి అసలు.